Collector Venkatrama Reddy బాగుందా, పొలిటీషియన్ Venkatram Reddy బాగుందా?
ఇవాళ Venkatram Reddy యాజ్ ఎ బ్యూరోక్రాట్ అంటే ఒక బ్రాండ్ అది.
కానీ మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు, అంటే బేసిక్గా ఎమ్మెల్సీ పదవి ఇంకా మీకు మూడు మూడున్నర సంవత్సరాలు ఉంది. అయినా కానీ ఇప్పుడే ఎంపీగా ఎందుకు? అంటే ప్రమోషనా లేకపోతే ఇది ఇది ఒక రకమైనటువంటి మళ్ళీ అగ్ని పరీక్ష లాంటిది అనుకుంటున్నారు? ఆయన
నేను బాండ్ పాలిటీషియన్ కాదు, కానీ ప్రజల మధ్యలో ఉన్న ఆఫీసర్. కలెక్టర్ ఉండి కాలు మొక్కినా అందరి ముందర కాలు మొక్కాను నేను హండ్రెడ్ పర్సెంట్ మొక్తా. నేనేం తప్పు చేసిన అక్కడ? ఆ రోజు నెక్స్ట్ డేనో అనే ఆలోచన కరెక్ట్ అనిపించింది నాకు.
భూములు కోల్పోయినటువంటి రైతులు ఉంటారు, వాళ్ళను మీరు కొంత బెదిరించిర్రు, బెదిరించి భూములు గుంజుకున్నారు.
ఇవన్నీ ఇట్లే చేశాను నేను. ఇది నార్మల్ కామన్ ఇష్యూ ఇది.
వస్తే వంద కోట్లు నేను కక్కిస్తా, ఏడికెళ్ళి వచ్చినాయి వంద కోట్లు.
వాళ్ళు గజ్వేల్లో ఒక ఫ్యాక్టరీ ఓపెన్ చేసింది. నువ్వు నువ్వు ఇంట్లోనే గెలవకపోతే బయట ఎక్కడ గెలుస్తావప్పా?
మెదక్ ప్రజలు వెంకటరామరెడ్డి గారికి ఓటేయాలన్నా, కేసీఆర్ గారికి ఓటేయాలన్నా, ఎవరు ఎవరిని చూసి ఓటేయాలి?
కేసీఆర్ అంటే దేవుడు, నేను కేసీఆర్ని దేవునిగానే చూస్తాను అనేది చాలా క్లారిటీగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.
మన బిడ్డలను కొడతా ఉంటే, మన బిడ్డల మీద కేసులు పెడతా ఉంటే, ఉద్యమ సమయంలో విచక్షణ రహితంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే ఎప్పుడన్నా బాధపడ్డారా?
తెలంగాణ వస్తుందో రాదో, అనవసరంగా బిజినెస్ ఖరాబ్ అవుతుంది, తెలంగాణ అజిటేషన్ వల్ల హైదరాబాద్లో బిజినెస్లు కూడా దెబ్బతింటున్నాయి అని చెప్పేసి.
మెల్లా మెల్లంగా పోరు ఢిల్లీ చేరిందన్నో జై కొట్టి తెలంగాణ, ఢిల్లీ చేరిందన్నో జై కొట్టి తెలంగాణ.